హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. సో ఈరోజు Video వచ్చేసండి, మంచి మంచి tips తో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. ప్రతి tips కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అవుతాయండి. కొత్త కొత్త tips అయితే మేము ముందుకు వచ్చాను. మొదటి టిప్ వచ్చేసండి, ఇలా ఒక గిన్నె పెట్టేసేసుకోండి, కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. మనం పాలు వంగేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వేడయ్యేటప్పుడు మనం కొద్ది ఈ పాలు అనేది దీంట్లో పోసేయాలండి. మనం ఎప్పుడు పాలు కాసినా సరే అండి, ఇలా ఘీ అండి, నెయ్యిని ఈ విధంగా తీసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ నెయ్యిని అయితే అంచులమ్మటండి, ఈ అంచులమ్మట ఇలా రాసేయాలి. ఇలా రాయటం వల్ల మనకి పాలు అనేది పొంగకుండా ఇదిగా ఉంటాయండి. చూడండి ఈ విధంగా రాసేసాను కదా. చూడండి, పాలు అనేది మనకి పొంగు వచ్చినా సరే అండి, ఆ పొంగు అనేది పైకి రాకుండా అంతవరకు వచ్చేసి నెయ్యి రాసాం కదా, అంతవరకు ఆగిపోతాయండి. చూసారా, పొంగు అనేది కింద పడకుండా అంతవరకే మనం నెయ్యి రాసి ఎంతవరకు అప్లై చేసామో అంతవరకు పోయి మనకి పొంగు అనేది ఆగిపోద్దండి. చూసారు కదా, tips నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఇలాంటి కుక్కర్స్లో పప్పు కానివ్వండి, మనం బంగాళదుంపలు కానివ్వండి, లేకపోతే రైస్ కానివ్వండి, ఏవైనా సరే వండుకుంటూ ఉంటామండి. ఇలా వండుకునేటప్పుడు మనం విజిల్స్ పెట్టినాక విజిల్ మొత్తం పొంగి పైన అంతా వాటర్ అంతా కారుతూ ఉంటాయి కదండి. వాటర్ మనకి పైకి రాకుండా ఉండాలి అంటే ఈ tips ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఇదిగోండి ప్రెషర్ కుక్కర్ మీద ఈ విధంగా చుట్టూరు ఇలా అప్లై చేసేసుకోండి. ఆయిల్ని ఇలా రాసేయాలండి. ఈ విధంగా రాసేసి మనం కుక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి విజిల్ మనకి వాటర్ అనేది పైకి రాకుండా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది రాసేయాలి. ఇక్కడ మొత్తం విజిల్ వచ్చే కాడ మనం మొత్తం ఆయిల్ రాసేసిన తర్వాతే కుక్కర్ పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి వాటర్ అనేది పైకి రాకుండా మనకి పొంగు అనేది పైకి రాదండి. చూడండి, మీకు ఇలా వాటర్ పెట్టేసి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకోండి. ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసి ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. మీకు ఇప్పుడు ఈ tips తో కనుక చేసుకుంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా చాలా ఈజీ అవుద్దండి. ఇలా పొంగినప్పుడు మనకి విజిల్స్ వస్తుంది చూసారా, పైకి అనేది అసలు వాటర్ అనేది ఏమీ రావండి. మన స్టవ్ కూడా పొద్దుగూకులు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ tips యూజ్ అవ్వద్దు అనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ tips యూజ్ అవ్వద్దు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి మనకి విజిల్స్ అనేది వస్తుంది చూడండి. విజిల్ వచ్చినా కూడా వాటర్ అనేది అస్సలు రాలేదు చూసారు కదా. ఇలా ఒక మాస్క్ అయితే తీసేసుకోండి. మాస్క్ అనేది ఎన్ని విధాలుగా మనం వాడుకోవచ్చు అనేది మీకు ఇప్పుడే చూపిస్తానండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి కట్ చేసేసుకోవాలి. ఈ నాడాలు అనేది కట్ చేసుకోండి రెండు వైపులు కూడా. ఇదిగోండి రెండు ఇలా నాడాలు కట్ చేసేసుకున్నాను. మన చార్జెస్ వైర్స్ ఉంటాయి కదండి, మనం ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడైనా సరే ఇలా పెట్టుకోవటం దానికి నీట్గా ఇలా మడిచేసేసి ఈ రబ్బర్స్ని అయితే ఇలా చేసేసుకోండి, నీట్గా ఉంటుంది.
చూసారు కదా, ఇదిగోండి నేను ఇలా రెండు చార్జెస్ అయితే ఇలా పెట్టేసేసుకున్నాను. రబ్బర్స్ వేసేసుకొని తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలండి. దీన్ని అయితే ఇలా కట్ చేసుకోండి మాస్క్ని. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ అవుద్ది కదండి. ఇప్పుడు ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇవి ఉంది కదా ఒక లేయర్ అయితే, ఇదిగోండి ఒక లేయర్ని అయితే ఇలా కట్ చేసేసుకున్నానండి మాస్క్ని. చూసారా, ఇలా మెత్తగా మనకి స్పాంజ్ లాగా ఉంటుందండి. స్వెడ్స్ని అయితే ఇదిగోండి యాజ్లైన్ తీసుకొని మొత్తం స్వెడ్స్కి అయితే ఇలా రుద్దేసేయండి. రుద్దేసేసుకున్నాక నీట్గా మనం తుడుచుకోవడానికి క్లాత్ మనకి లేనప్పుడు కూడా ఈ క్లాత్ని అయితే ఈ విధంగా వాడుకోవచ్చండి మనం. చాలా నీట్గా కూడా మనకి క్లీన్ అవుద్ది. చూడండి చూపిస్తాను. ఈ విధంగా తుడిచేసుకోవాలి. ఎందుకంటే మనకి మెత్తంగా సాఫ్ట్ లాగా మనకి సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది. నీట్గా మనకి స్వెట్స్ కూడా నీట్గా క్లీన్ అవుతాయండి. ఎప్పుడైనా సరే స్వెట్స్ తుడిచేటప్పుడు మెత్తటి క్లాత్ని తీసుకోవాలండి. ఈ విధంగా రెండింటిని కూడా నీట్గా తుడిచేసుకున్నాను. చూడండి స్వెట్స్ అనేది ఎంత నీట్గా షైనింగ్గా ఉందో మనకి, చూసారు కదా. ఇలా తప్పకుండా ట్రై చేయండి టిప్స్ని కూడా. మీకు ఏ టిప్ యూజ్ అవుద్ది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సెకండ్ టిప్ వచ్చేసండి, అదే మాస్క్ అండి. ఇంకొక లేయర్ ఉంది కదా, మనకి మిగిలిపోయిన సోప్ ముక్కలు ఉంటాయి కదండి, ఆ సోప్ని అయితే ఇలా సైడ్స్ని అనుకున్నా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు సోప్ని మనం సోప్ ముక్కలు అనేది చిన్న చిన్న ముక్కలు అయిపోయినా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా తట్టుకుంటూ ఉంటే తడిసిపోయి జారిపోతూ ఉంటాయి. ఈ విధంగా మన చేతికి కూడా రావండి. అలాంటప్పుడు ఈ సాక్స్ అనేది కట్ చేసుకొని ఇదిగోండి దీంట్లో వచ్చేసి ఈ ముక్కలు అనేది వేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా కట్టేసేసుకోండి. మనకి ఆల్రెడీ ఇంకో రబ్బర్ ఉంది కదండి, ఈ విధంగా ముడేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు నేను చేతులు వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా రుద్దేసేసుకుంటే మనకి సోప్ కూడా జారకుండా ఉంటుంది, మనకి చేతులకు కూడా చాలా బాగా, చూసారా, ఈ విధంగా వాష్ చేసుకోవచ్చు అండి. ఆ ముక్కలు అనేది పడేయకుండా వేస్ట్గా ఇలా వాష్ చేసుకోవచ్చు. మళ్ళీ తీసుకొని మనం ఈ విధంగా తగిలించుకోవచ్చు అండి. ఎక్కడైనా నీట్గా అనేది ఉంటుంది, వాటర్ కూడా పోతాయి, నీట్గా మనకి ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేసండి, మనం the washing machine లిక్విడ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక మంచి సోప్ని అయితే తీసేసుకోండి. నేను త్రిబుల్ సర్ఫ్ ఎక్సెల్ చిన్న సోప్ తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద సోప్నైనా తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోండి.
చూపించిన విధంగా అన్నీ ఇలా సన్న పీసులుగా కట్ చేసేసు ఇదిగోండి, నేను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. దీంట్లో ఒక నాలుగు లీటర్ వాటర్ని అయితే తీసుకున్నానండి. సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి తొందరగా సోప్ అనేది కరగద్దండి, లేకపోతే కొద్ది టైం పట్టుద్ది. ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కంఫర్ట్ అండి, మంచి సువాసన ఇవ్వడానికి అయితే నేను రెండు ప్యాకెట్ల కంఫర్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి బట్టలు కూడా మంచి సువాసన వస్తుంది, మురికి కూడా బాగోద్ది, నురుగు కూడా మనకి బాగా వస్తుందండి. ఎలాంటి బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉండటానికి దీంట్లో సాల్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ని సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి బట్టలు కూడా చాలా నీట్గా షైనింగ్గా వస్తాయి. ఇలా సోప్ని అయితే ఇలా కరిగించేసుకోండి. చూసారు కదా, మనకి washing machine liquid, washing machine dish washing liquid అనేది మనకి ఇంట్లోనే తయారైపోయిందండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ని అయితే ఈ సోప్ని అయితే ఇలా కరిగించేసుకుంటున్నాను. ఇదే లిక్విడ్ని మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చండి, చేసుకోవచ్చండి. మీరు నాకు లిక్విడ్ ఉందని నేను ఒక హాఫ్ లీటర్లో అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక లీటర్నైనా చేసుకొని వాషింగ్ మిషన్ లిక్విడ్ని ఇలా రెడీగా పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్ చేసుకోవడానికి. మనకి సోప్ ముక్కలు కరగడానికి కొద్ది టైం పడుతుంది. మనకి లిక్విడ్ మంచి సువాసన అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కంఫర్ట్ వేసాం, సాల్ట్ వేసుకున్నాము. ఇలా ఒక బాటిల్స్ అయితే ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదండి, బాటిల్స్ అయితే వేసుకుని పెట్టుకుంటున్నానండి, స్టోర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే నేను రెడీ చేసుకున్నాను. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా మనకి వర్క్ అవ్వద్దండి. సెకండ్ టిప్ వచ్చేసండి, సెవెంత్ టిప్ వచ్చేసి కొంచెం హాట్ వాటర్ తీసుకున్నానండి, వేడి నీళ్ళు. దీంట్లో కొద్ది సాల్ట్ అయితే వేసుకున్నానండి. మనకి ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ అనేది ఎక్కువ కర ఎక్కువ అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి. అలా గడ్డ కట్టినప్పుడు ఇలా కొంచెం హాట్ వాటరు సాల్ట్ వేసామనుకోండి, మనకి తొందరగా ఐస్ అనేది కరిగిపోద్దండి డీ ఫ్రిడ్జ్లోది. చూడండి, ఇలా ఐస్ కట్టేసేస్తుంది కదండి. మనకి ఐస్ కరగటానికంటే చాలా టైం పట్టద్ది కదా. అలాంటప్పుడు ఇలా ఇదిగోండి, ఇలా కొంచెం వాటర్ తీసుకొని హాట్ వాటర్ ఐస్ మీద ఇలా వేసేసామనుకోండి, ఐస్ అంతా మొత్తం కరిగిపోద్దండి. అవి కొంచెం ఆ వేడికి ఆ సాల్ట్కి మనకి త్వరగా ఐస్ అనేది కరిగిపోయి డీప్ ఫ్రిడ్జ్ అనేది మనకి ఐస్ బాగా కట్టేసింది అనుకోండి, డోర్ అనేది అసలు పడటం కొద్దిగా బాగా కష్టం అయిపోద్దండి. డోర్ కూడా పడదు, ఇలా గట్టిగా వేస్తూ ఉండాలి. చూడండి, ఇలా ఓపెన్ చేస్తూ చేస్తూ ఉంటే ఇలా డోర్ కూడా సరిగ్గా పడదు, ఆ కూలింగ్ కూడా అవ్వదండి. అందుకని ఐస్ అనేది ఎప్పటికప్పుడు ఇలా కరిగిస్తూ ఉండాలి. ఎక్కువైనప్పుడు ఈ విధంగా చేశారనుకోండి, ఐస్ అనేది ఈజీగా కరిగి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి ఐస్ ఎలా ఊడొచ్చేసిందో. సరే, మనకి ఐస్ క్యూబ్ అనేది ఊడొచ్చేసింది కదండి. మనకి ఐస్ కూడా ఈజీగా కరిగిపోతుందండి. చూడండి, మీకు చూపిస్తాను. మనకి ఐస్ చూడండి, వాటర్ పోస్తుంటేనే ఎలా వచ్చేస్తుందో. ఇది పైన మొత్తం ఇలా ఈ సైడ్ని కానివ్వండి, ఈ విధంగా హాట్ వాటర్ ఈ సాల్ట్ వేయటం వల్ల మనకి ఐస్ క్యూబ్ అనేది తొందరగా కరిగిపోతూ ఉంటుందండి.
చూడండి, మీకు ఇప్పుడు ఐస్ అనేది ఎలా ఊడొచ్చేస్తుందో చూసారా. ఐస్ ఇలా గడ్డ ఎక్కువ కట్టినప్పుడు తీసి పెట్టేయాలండి. ఇప్పుడు చూడండి అంత ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నిమిషంలో మనకి టైం ఎక్కువ తీసుకోదండి. ఐస్ అంతా ఈ విధంగా తీసేసుకోవచ్చు. చూసారా ఐస్ అంతా ఎలా కరిగిపోయిందో. ఇలా ఐస్ అనేది ఎక్కువ ఉన్నా సరే ఇదే విధంగా tips ని అయితే ఫాలో అవ్వండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుద్దండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనకి ఎయిత్ టిప్ వచ్చేసి ఇంకొక మాస్క్ అనేది ఇలా తీసుకోండి, ఇలా కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసుకున్నాక ఈ విధంగా కట్ చేయాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి మాస్క్ అనేది ఓపెన్ అవుద్ది కదండి. ఒక లేయర్ అనేది ఇలా దీంట్లో వచ్చేసి సాల్ట్ అండి, సాల్ట్ని అయితే ఈ విధంగా పోసేసుకోవాలి. చూడండి, చూపించిన విధంగా సాల్ట్ని అయితే రెండు మూడు టేబుల్ స్పూన్ ఇలా అయిపోయిన తర్వాత ప్రతిసారి ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా మనకి సువాసనతో వాష్రూమ్ అనేది చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి షాంప్ అండి, ఏ షాంప్ అయినా పర్వాలేదు, మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ షాంప్ అనేది కట్ చేసేసుకొని ఇదిగోండి చూపించిన విధంగా సాల్ట్ మీద షాంప్ అనేది ఇలా వేసేయాలండి. చూసారు కదా, ఒక షాంప్ అనేది కట్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం క్లోజ్ చేసేసుకొని మనకి ఇలా ఉండేలాగా సాల్ట్ షాంపూ అనేది మంచి సువాసనతో మనకి రూమ్ స్ప్రే లాగా మనకి వాష్రూమ్లో నీట్గా ఉంటుందండి. ఇలా ముడేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ముడేసేసుకొని వాష్రూమ్లో తగిలించుకోండి. ఇలా వాష్రూమ్లో పెట్టేసుకోవాలండి. మంచి సువాసనతో అయితే మనకి వాష్రూమ్ అనేది చాలా బాగుంటుంది. మనకి వాష్రూమ్లో రాగానే మంచి సువాసన అయితే అసలు వెదజల్లుతూ ఉంటుందండి. మన వాష్రూమ్ నుంచి బయటకు వెళ్ళాలన్నా కూడా మనసు వాష్రూమ్లో చాలాసేపు ఉండాలి అన్నట్టు కూడా అనిపిస్తుంది. చ కొన్ని వాష్రూమ్లో అయితే మనకి టాయిలెట్ స్మెల్ అలా వస్తుంటే ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోవాలా వాష్రూమ్లో నుంచి, ఇలా కాకుండా నీట్గా ఉంటుందండి. ఇలా తప్ప ఖచ్చితంగా పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది వాష్రూమ్ అనేది. ఏ టిప్ నచ్చిందా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. లాస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా సోఫాలు మనం డైలీ తుడుస్తున్నా సరే దుమ్ము అనేది హోల్స్ మధ్యలో మనం తుడవాలంటే చేయి పెట్టి అన్నీ క్లీన్ చేయాలంటే రాదండి, దుమ్ము డస్ట్ అంతా. అలాంటప్పుడు ఇలాంటి ఒక దువ్వెన తీసేసుకోండి. దువ్వెన తీసేసుకొని ఇలా సాక్స్ అండి, ఇదిగోండి ఈ విధంగా సాక్స్ అనేది తీసుకోండి. దువ్వెన్ని ఈ సాక్స్లో పెట్టేసేసుకొని నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, ఎంత డస్ట్ ఉన్నా సరే అండి ఆ హోల్స్లోకి మనకి దువ్వెన పట్టేసేసి నీట్గా మనకి క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ హోల్స్ మధ్యలో ఈ విధంగా తీసుకోవాలి. ఎంత డస్ట్ అనేది మనకి నీట్గా వస్తుందో చూడండి మీరు అసలు. ఈ విధంగా మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తీసుకోవటం వల్ల మనకి డస్ట్ అనేది ఎంత వస్తుందో చూసారా. ఇదంతా మనం చేత్తో అయితే తీయలేం కదండి, అలాంటప్పుడు ఇలా పెట్టి తీసామనుకోండి నీట్గా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు ఈ మధ్యలో కూడా ఇదే విధంగా క్లీన్గా నీట్గా చేసుకోవాలండి. డస్ట్ అనేది ఈ మధ్యలో ఎక్కువగా మనకి ఉండిపోద్దండి. అలాగే ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి చూసారు కదండి, రెండు వైపులు కూడా ఇదే విధంగా మనకి డస్ట్ అనేది వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఏ tips యూజ్ మీకు ఉపయోగపడుతుందో అనేది ఆ tips అనేది యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్క tips కూడా చాలామందికి అందరికీ యూజ్ అవ్వద్దండి. కొత్త కొత్త tips అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Thank you. నేనైతే ఒక కష్టకాలంలో అయితే యూట్యూబ్ని అయితే రన్ చేయడం అయితే జరిగింది. ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇలాగే ఇకపై కూడా సపోర్ట్ చేసి ఇంకా ఇలాగే తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.